నేడు ప్రకాశం జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం పేరుతో నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు క్యాంపెయినింగ్ నిర్వహించనున్నారు. ప్రకాశం జిల్లా నాగులపాడులో నిర్వహించనున్న కార్యక్రమానికి సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. సీఎం చంద్రబాబు వెంట మంత్రులు, నేతలు పాల్గొననున్నారు. నేడు ప్రకాశం జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం పేరుతో నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు క్యాంపెయిన్ నిర్వహించనున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
ప్రకాశం జిల్లాలో ఈ రోజు సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ఏదైతే ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే మధ్యాహ్నం సమయంలో అమరావతి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి చదలవాడ చేరుకుంటారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మద్దిపాడులో నిర్వహించనున్న ఈ సభలో చంద్రబాబు పాల్గొననున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో చేపట్టిన పలు అభివృద్ధి సంక్షేమ పథకాల కార్యక్రమాలపై స్థానికులతో కూడా చంద్రబాబు చర్చించనున్నారు. అయితే షెడ్యూల్ ప్రకారం సీఎం చంద్రబాబు శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించాల్సిన కార్యక్రమంలో పాల్గొనాల్సింది. అయితే ఆ జిల్లాలకు భారీ వర్షాల హెచ్చరికల ప్రత్యామ్నాయంగా ప్రకాశం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. అయితే చంద్రబాబు పర్యటన నేపథ్యంలో పర్యటనకు సంబంధించి ఏర్పాట్లను ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియాతో పాటు ఎస్పీ దామోదర్, జేసీ గోపాలకృష్ణ జిల్లా అధికారులు పరిశీలిస్తున్నారు. ఏదైతే చదలవాడలోని ఓ ప్రైవేట్ స్థలంలో ఇప్పటికే హెలిప్యాడ్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు మద్దిరాలపాడులో సభావేదిక అనువుగా ఉన్న ఒక ఖాళీ స్థలంలో సభ నిర్వహించేందుకు అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. ఏదైతే టీడీపీ కూటమి ప్రభుత్వం గత 100 రోజుల పాలనలో ఎన్నో అద్భుతాలు సాధించిందని కూటమి నేతలు ఇప్పటికే చెప్తున్న పరిస్థితి. CM Chandrababu, deputy CM Pawan Kalyan సారథ్యంలో ఏదైతే రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తుందన్నారు. అధికారం చేపట్టగానే ఏదైతే అమరావతి రాజధాని నిర్మాణానికి 15,000 కోట్లు, పోలవరం ప్రాజెక్టుకు 12,500 కోట్ల నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించినట్లుగా చెప్పుకొస్తున్నారు. ఏదైతే గత మొన్నటి ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు వయోవృద్ధులకు ఇప్పటికే 4,000 రూపాయల పెన్షన్, దివ్యాంగులకు 6,000 రూపాయల పెన్షన్ చొప్పున క్రమం తప్పకుండా అందిస్తున్నారు. ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగుల జీతాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో జీతాలు, పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో తెలియక ఉద్యోగులు ఇటు పెన్షన్లు ఎదురు చూసే పరిస్థితి ఉండేదన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజల నమ్మకాన్ని, రాష్ట్రంలో ప్రజల ఏదైతే కూటమి ప్రభుత్వంపై ప్రజల నమ్మకానికి అనుగుణంగా కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల అభ్యున్నత ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. మరోవైపు ఏదైతే చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో ఇటు అధికారులు మాత్రం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. Varalakshmi.
Right Sudhakar, thank you.